పింఛనీ లెక్క నెల నెలకు వారంటీ ఇస్తాను స్వామి మాకు. ఆయన సరే ఆయన తీసేసిన మాకు లెక్క రాలేదు. రేపు నెల ఇంటికి ఎత్తుకొచ్చి ఇస్తాను మాకు. ఇప్పుడు మాకు ఇయ్యాల ఆధార్ కార్డు మీద మీద ఇయ్యలేదు, ఇంటి ముందు ఇస్తాను అది చూసి. ఇప్పుడు ఇయ్యాల అకౌంట్లో పడింది గదురుకుంటారు వాళ్ళు.
ఉమ్.
ఆయన గదురుకుంది పొద్దున ఓ మేడమ్మ ఆ పోటు తీసుకుని ఇస్తాను ఇంటికి వచ్చి.
ఉమ్. ఉమ్.
ఆ గదురుకుంది పొద్దున. ఆ గదురుకుంటే ఇటు వచ్చి మా ఊరు మా మా అల్లుడు తెచ్చిన ఇటు వచ్చినాము.
ఉమ్. ఏంటికి చనిపోయినాడు ఆయన?
ఇటే పింఛను లేక వస్తానంట కడప నుంచి బాగలేక రాహిటికి వచ్చిన పానం పోయిందంట స్వామి.
ఉమ్. ఉమ్. పెన్షన్ కోసం బ్యాంకుకు పోయి చనిపోయినాడు. ఉమ్.
పింఛను లెక్క వస్తాన్నాడ తీసుకున్నాం బిరిబిరని. అది మాసాపేటకు వచ్చాకే ఎండలకు తట్టుకోలేక ఇంటికి వచ్చే ఫారం మాసాపేట మధ్య వచ్చే ఫారం పోయిందంట.
ఉమ్. సరే, పెన్షన్ అవి ఆ పాత ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నప్పుడు బాగా వస్తున్నది, ఇప్పుడు బాగుంది.
వారంటీని కూడా బాగా ఇంట్లోకి వస్తాన్నారు.
ఉమ్.
ఇప్పుడు పట్టించుకోవాలి మళ్ళీ నెలలే ఈ నెలలే.
ఉమ్.
ఎర్రటంలో వినా మళ్ళీ దేవుడారు మళ్ళీ ఇంటికి వచ్చిన స్వామి నేను నిన్న మొన్న కసరపల్లి పోయా.
ఉమ్.
ఏలు పడలేదని.
ఏ- ఏం పేరు నీ పేరు?
ఏళ్ళు బడవ నాకు పోటు ఎత్తుకొని ఇస్తారు నాకు కండ్లు ఎత్తుకొని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ గదురుకునేది ఆయన పొద్దున ఆయన ఎత్తుకు ఇస్తానింది, ఆయన గదురుకునేది పొద్దున్న నన్ను.
ఉమ్. అని ఎండ ఉందని ఆఫీసుల చుట్టూ పోలేకున్నాను.
పోలేకుండా
మళ్ళీ నెల ఖర్చులు ఎట్లా?
ఈ ఆధార్ కార్డు మీద పడింది పో బ్యాంకులో అనింది. అడిగి ఎవరిని అడగాల, ఎవరిని అడగాల స్వామి మేము? అటైన మళ్ళీ దింపని ఇటు వచ్చిన అందుకే ఆ మాట అనేసి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గొల్ల కాంతమ్మ.
కాంతమ్మ.
ఏ ఊరు మీది?
కున్నతల కున్నతల స్వామి.